శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనం నాలుగవ ఎపిసోడ్లో గంగావతరణం గురించి చెప్పుకుందాం. రామచంద్రమూర్తి గంగావతరణం కథలో పూర్తిగా లీనమై కాలాతీతమగుట గమనించడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి ఆయనకు సంధ్యావందనము గురించి గుర్తు చేస్తాడు. మరుసటి రోజు vishvamitrudu రామ లక్ష్మణులతో గంగ మీద నావలో ప్రయాణించి విశాల అనే నగరమునకు వెడతారు. రాముడు ఆ నగరము గురించి విపులముగా తెలుపమని కోరతాడు. దానికి vishvamitrudu ఒకప్పుడు దేవదానవులు అమృతము కొరకు క్షీరసాగరమును మందర పర్వతమును కవ్వముగా, మహానాగమైన వాసుకుని కవ్వపు త్రాడుగా సాగరమును మదించగా మున్ముందు హాలాహలము జన్మిస్తుంది. దాని ప్రభావం చేత లోకములన్నీ దహింపబడుతుండగా దేవదానవులు పరమేశ్వరుని ప్రార్థించగా ఆయన దానిని పట్టి చిన్న ముద్ద చేసి మధుర ఫలం వలె తన కంఠమునందు నిక్షేపిస్తాడు. పిమ్మట దేవదానవులు మరల క్షీరసాగరమును మధించుచుండగా మందర పర్వతము జారిపోతుంది. దానిని స్థానములో ఉంచుటకై శ్రీ మహావిష్ణువు ఆది కూర్మమై అది జారకుండా భరిస్తాడు. ఆ తరువాత అమృతము జన్మించడము, దానిని మోహిని రూపంలో దేవతలకు పంచడము అన్నీ జరిగిన తరువాత విశాల అనే నగరము నిర్మించబడినదని తెలుపుతాడు. అమృతమును దేవతలకు పంచడం చేత ఖిన్నురాలైన దితి ఇంద్రుని చంపగలిగిన కుమారుని కొరకై కశ్యప ప్రజాపతిని ప్రార్థిస్తుంది. అందుకు ఆయన శుచిగా వెయ్యి సంవత్సరములు వ్రతము పాటించి గర్భముతో ఉంటే అటువంటి పుత్రుడు జన్మిస్తాడని ఆమె శరీరమంతా నిమురుతాడు. దానికి ఆమె అంగీకరించి వ్రతం ఆరంభించగానే ఇంద్రుడు ఆమె వద్ద సేవకుడిగా చేరతాడు. దానికి ఆమె అంగీకరిస్తుంది. ఆమె గర్భంలో తనను సంహరించే కుమారుడు ఉన్నాడు అని ఇంద్రునికి తెలుసు. అలా తొమ్మిది వందల తొంభై సంవత్సరములు గడుస్తాయి. ఒకనాడు దితి విపరీత దిశలో శయనించిన కారణంగా శౌచము కోల్పోతుంది. శౌచము లేని కారణం చేత వెంటనే ఇంద్రుడు ఆమె గర్భంలో ప్రవేశించి పిండమును ఏడు భాగములుగా తన వజ్రాయుధంతో ఖండిస్తాడు. ఆమెకు మెలకువ రాగానే జరిగిన దానికి చింతించి దానికి తానే బాధ్యురాలనని చెప్పి ఇంద్రుని ఆ ఏడు మంది శిశువులను ఏడు మరుత్తులుగా నియమించమని కోరుతుంది. దానికి ఆయన ఆమోదమును తెలిపి వారిని సప్తమరుత్తులుగా అధికారమును ఇస్తాడు.
తర్వాత వారు మిథిలా నగరమునకు పయనమై వెడతారు. మార్గమధ్యమున వారికి నిర్మానుష్యమైన ఒక ఆశ్రమము కనిపిస్తుంది. రామచంద్రుడు దానిని చూడగానే దాని వృత్తాంతము తెలుపమని కోరతాడు. దానికి ఆయన స్పందించి ఈ క్రింది విధముగా దాని గురించి చెబుతాడు. అహల్య వృత్తాంతము. ఆ ఆశ్రమము గౌతమ మహర్షిదని, ఆయన తన భార్య అయిన అహల్యతో దానిలో నివసించేవారని తెలుపుతాడు. ఒకనాడు Gautama Maharshi తెల్లవారుజామున స్నానమునకు నదికి వెడతాడు. అదే సమయాన ఇంద్రుడు Gautama Maharshi రూపముతో వచ్చి అహల్యతో తాను కామాతురతో ఉన్నానని, తనతో గడపవలనని కోరుతాడు. వచ్చినవాడు ఇంద్రుడని ఆమె గ్రహిస్తుంది. వారిరువురు సంతోషంగా సమయం గడుపుతారు. వెంటనే అహల్య ఇంద్రునితో తన భర్త రాకముందే త్వరగా వెళ్ళమని చెబుతుంది. ఇంద్రుడు ఆశ్రమము వెలుపలికి రాబోతుండగా Gautama Maharshi స్నానానంతరము ఆశ్రమమునకు వస్తాడు. ఆయన ఇంద్రుని అహల్యను చూడగానే విషయం అర్థమై ఇంద్రుని పుంసత్వము నశించునట్లుగా, అంటే వృషణములు రాలిపోవునట్లుగా శపించుతాడు. అహల్యను కొన్ని వేల సంవత్సరములు ఆహారము లేకుండా గాలిని భుజించుతూ అదే ఆశ్రమంలో తపం చేయమని, ఆమెను ధూళి కప్పివేస్తుందని, ఆమెను ఎవరూ చూడలేరని, అదృశ్య రూపములో ఉంటుంది అని చెబుతాడు. కొన్ని వేల సంవత్సరముల తర్వాత దశరథ మహారాజు కుమారుడు రాముడు వస్తాడని, ఆయన కారణంగా ఆమెకు శాప విమోచనం అవుతుందని, ఆ సమయంలో తాను మరల వచ్చి ఆమెను తీసుకువెళ్తానని చెప్పి వెళ్ళిపోతాడు. దీనికి సంబంధించిన పూర్వకథ ఏమిటి అంటే, చతుర్ముఖ బ్రహ్మ మోహిని అవతారం గురించి విని అంత సౌందర్యవతి అయిన స్త్రీని తాను సృజించలేదని తలచి అహల్య అనే అద్భుత అపురూప సౌందర్యవతిని సృష్టిస్తాడు. ఆ పిల్లను Gautama Maharshi సంరక్షణలో ఉంచుతాడు. ఆమె సౌందర్యమును గురించి విన్న ఇంద్రుడు ఆమెను పరిగ్రహించాలని అభిలషిస్తాడు. అదేవిధంగా అహల్య కూడా ఇంద్రుని మీద మనసు పెట్టుకుంటుంది. అహల్యకు యుక్త వయసు రాగానే గౌతముడు బ్రహ్మకు ఆమెను అప్పగించ తలచగా, బ్రహ్మ ఆమెకు గౌతముని కంటే యోగ్యుడైన భర్త దొరకడు అని తలచి ఆమెను గౌతమునికే భార్యగా ఇచ్చివేస్తాడు. వివాహమైన అహల్యకు ఇంద్రుని మీద, ఇంద్రునికి అహల్య మీద కోరిక పోదు. ఈ కారణం చేత ఆ ఇరువురు ఘోరమైన తప్పిదము చేసి Gautama Maharshi శాపమునకు గురవుతారు.
సనాతన ధర్మమున విడాకులు అన్న ప్రస్తావనే లేదు. గౌతముడు అహల్యను సంస్కరించుకొని భార్యగా స్వీకరిస్తాడు. ఇంద్రునికి మేష వృషణములు అమర్చగా తిరిగి పుంసత్వమును పొందుతాడు. సహస్ర వర్షముల తపస్సు కారణంగా అహల్య దీపశిఖలా లేచి నిలబడుతుంది. ఆమెను చూచిన రామచంద్రుడు ఆమెకు పాదాభివందనము చేస్తాడు. ఈ కథలన్నీ రామచంద్రమూర్తి మీద అమితమైన ప్రభావము చూపిస్తాయి. అహల్య తర్వాత రామలక్ష్మణులకు అతిథి సత్కారము చేస్తుంది. Gautama Maharshi ఆ సమయమున వచ్చి తన భార్య అయిన అహల్యను తన వెంట తీసుకొని హిమవత్ పర్వత ప్రాంతమునకు వెళ్ళిపోతాడు. vishvamitrudu రామలక్ష్మణ సహితుడై మిథిలానగరమునకు చేరతాడు. అంతా కోలాహలముగా ఉంటుంది. అనేక మంది ఆహూతులు వచ్చిన కారణంగా జనసమ్మర్దనము చాలా ఎక్కువగా ఉంది. రామచంద్రుడు ఎచట విడిది తీసుకోవాలి అని గురువుగారిని అడుగుతాడు. అప్పుడు ఆయన నీరు సమృద్ధిగా ఉన్న ఏకాంత ప్రదేశంలో ఉందాం అని చెబుతాడు. ఈలోగా జనక మహారాజు గారికి విశ్వామిత్రుల వారి రాక గురించి తెలుస్తుంది. వెంటనే ఆయన తన పురోహితుడైన Gautama Maharshi అహల్యల కుమారుడైన శతానందుల వారిని వెంట తీసుకొని విశ్వామిత్రుని దర్శనమునకు బయలుదేరతాడు. వారిని చూడగానే vishvamitrudu కూడా లేచి సాదరముగా లోనికి ఆహ్వానిస్తాడు. వారు ఆయనకు అర్ఘ్యపాద్యాదులు ఉచితాసనము సమర్పించుతారు. విశ్వామిత్రుల వారు కూర్చున్న తరువాత వారు ఇరువురు కూడా ఆసనముల మీద కూర్చుంటారు. అప్పుడు జనక మహారాజు విశ్వామిత్రునికి యాగము పన్నెండు దినములలో పూర్తి అవుతుందని పెద్దలు చెబుతున్నారని తెలుపుతాడు. జనక మహారాజు ఆయనతో యజ్ఞము వేదోక్తముగా జరుపుటకు తన శాయశక్తులా కృషి చేసినట్లు తెలుపుతాడు. యాగాంతమునందు దేవతలు వచ్చి హవిర్భాగములను స్వీకరిస్తారని, వారిని ఆయన చూడగలరని కూడా తెలుపుతాడు. అప్పుడు జనక మహారాజు రామలక్ష్మణులను చూస్తాడు. చూడగానే విశ్వామిత్రునితో ఆయన దేవతలతో సమానమైన వర్చస్సు, సింహ పరాక్రమములు కలిగిన వీరు పాదచారులై విశ్వామిత్రుని వెంట ఏ కారణం చేత వచ్చారు అని అడుగుతాడు. పరమాత్మని చూడగానే కలిగిన భావావేశము జనక మహారాజు నోటి వెంట ఆగక అలా వచ్చి వేస్తుంది. అది పరమాత్మ సందర్శనానందము. ఆయన విశ్వామిత్ర మహర్షి రాకతో తన యజ్ఞము ధన్యమైనదని తెలుపుతాడు. జనక మహారాజుతో vishvamitrudu తన యజ్ఞమునకు రాక్షసుల వల్ల విఘ్నము కలుగుట వలన రామలక్ష్మణులిరువురూ వచ్చి ఆ యాగ పరిసమాప్తికి తోడ్పడినారు అని తెలుపుతాడు. వారు Shiva dhanasu ను చూడవలనని ఉత్సుకులై ఉన్నారని తెలుపుతాడు. ఆ పైన ఆయన దారిలో అహల్య యొక్క శాప విమోచనమైన విషయం కూడా చెప్తాడు. అది వినగానే శతానందుడు తన మాతృమూర్తికి శాప విమోచనం అయినందుకు చాలా ఆనందం పొందుతాడు.
తన తల్లి అమిత తేజోమూర్తి అయి తండ్రి అయిన Gautama Maharshi తో కలిసి ఉంటుందని తలంచుతాడు. అప్పుడు శతానందుడు విశ్వామిత్రుని యొక్క చరిత్ర రామలక్ష్మణులకు చెప్పడం ప్రారంభిస్తాడు. రామభక్తులు ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. తప్పకుండా జై శ్రీరామ్ అనే కామెంట్ పెట్టండి. అప్పుడు ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. మనం విశ్వామిత్రుల వారి యొక్క చరిత్ర ఐదవ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఇంతటితో నాలుగవ ఎపిసోడ్ ముగిసింది. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.